నమస్తే, welcome to Y news. Kotananduru మండల అధికార యంత్రాంగం, టీడీపీ యంత్రాంగం ముందస్తు చర్యలు భేషణే చెప్పాలి. యనమల ఆదేశాలు, ప్రభుత్వ విప్ యనమల దివ్య సూచనకు అనుగుణంగా పక్కా ఏర్పాట్లు చేశారు. సీనియర్ నేత Gadi Rajababu, market committee chairman Ankamreddy Ramesh, Pothula Suribabu, Gorli Achaiah Naidu, tahsildar V V Satyanarayana, sub inspector T Ramakrishna, MPDO Venkatanarayana బృందం అల్లిపూడి, కాకరపల్లి, జగన్నాథపురం తదితర గ్రామాల్లో పర్యటించి ప్రజల్ని అప్రమత్తం చేశారు. ఈ కార్యక్రమంలో అంకంరెడ్డి బుల్లిబాబు, రుత్తల శ్రీనివాస్, సామినేడి కృష్ణార్జున, వాసం నాగేశ్వరరావు, నెమ్మాది సత్యనారాయణ, ఎర్రా చిన్న సత్యనారాయణ, మాదిరెడ్డి భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
వీడియో చెప్తున్నా.
అరే తీసుకో, మంచి ఫోటో రావాలి. పైకి వెళ్ళి ఇంకా
వీడియో.
కుర్చీ చేసుకో.
చెయ్యి పైకెట్టండి సరిపోతుంది, చాలా మటుకు హైట్ కవర్ అవుతుంది.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, మాజీ మంత్రివర్యులు శ్రీ యనమల రామకృష్ణ గారి ఆదేశాలతో, యనమల దివ్య మన ఎమ్మెల్యే యనమల దివ్య గారి ఆదేశాలతో ఈరోజు కోటనందూరు మండలంలో అల్లిపూడి గ్రామం సందర్శించడం జరిగింది. మండల నాయకులు అందరూ వచ్చి అల్లిపూడి గ్రామంలో లోతట్టు ప్రాంతాల వారిని అప్రమత్తం చేసి వాళ్ళ పశువులు అలాగే మనుషులు కూడా ఏటిలోకి దిగకుండా వాళ్ళందరినీ రెవెన్యూ డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంటు, అలాగే ఎండిఓ డిపార్ట్మెంటు మొత్తం అందరూ మండల నాయకులు అందరూ వచ్చి ఇక్కడ వీళ్ళందరినీ అలర్ట్ చేయడం జరిగింది. అందువల్ల రాత్రికి తుఫాను తీవ్రం అయ్యే పరిస్థితుల్లో వీళ్ళందరినీ రాత్రులు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఇక్కడ లోకల్ డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ ఇక్కడ ఆదేశించడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ గ్రామ ప్రజలు కూడా అందరూ రాత్రులు కూడా తెలివిగా ఉండి ఎటువంటి విపత్కర పరిస్థితులు కూడా జరగకుండా చూసుకోవాలని మన ఎమ్మెల్యే గారు ఆదేశించడంతో ఇక్కడికి రావడం జరిగిందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. గౌరవనీయులైన శ్రీ యనమల రామకృష్ణ గారు మరియు యనమల దివ్య మేడం గారు మరియు కోటనందూరు మండలానికి చెందినటువంటి మాజీ సీనియర్ నాయకులు గాడి రాజుబాబు గారు, పోలీసు వారు ఎస్ఐ గారు, తర్వాత ఎంఆర్ఓ గారు, తర్వాత మండల ప్రెసిడెంట్ మన పాతల సూరిబాబు గారు, మరి ఇతర ఇతర నాయకులందరూ కూడా కలిసి మరి ఈ రోజున తుఫాను కారణంగా తాండవాన్ని వదిలే అవకాశం ఉందని చెప్పేసి ఆల్రెడీ వదిలేమని చెప్పేసి అంటున్నారు. అందుకని చెప్పేసి అల్లిపూడి గ్రామం వచ్చి అల్లిపూడి గ్రామంలో ఎస్సీ కాలనీలో అవతలపేట యువతలపేట కూడా వచ్చి లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి గేదెలను మరియు గడ్డి మేట్లను, తర్వాత చిన్న చిన్న పాకలను, ఇంకా ఇతర ఇతర గృహాలన్నీ కూడా సురక్షిత ప్రాంతాలకి తరలించమని చెప్పేసి ఈ రోజు అందరూ రావడం జరిగింది. వీళ్ళందరూ వచ్చి మాకు జాగ్రత్తలు చెప్పి రాత్రులు పగలు కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు అల్లిపూడి తరపున, మా బుల్బాబు గారి తరపున, ఎంపీటీసీ గారి తరపున తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. నమస్కారం.
ఈరోజు రాష్ట్రంలో మొంథా తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి మన తుని నియోజకవర్గంలో కాకినాడ నుంచి తుని ఏరియాలో తీరం దాటుతుందని మన ఎమ్మెల్యే గారైన యనమల దివ్య గారు, అదేవిధంగా మన మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణ గారు కూడా మనందరికీ కూడా తెలియజేయడం జరిగినది. ఆ విధంగానే ఈ రోజు మన కోటనందూరు మండలంలో ఆ లా అండ్ ఆర్డర్ వారికి, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి, అదేవిధంగా మా నాయకులు గారి రాజుబాబు గారికి, రమేష్ గారికి, సూరిబాబు గారికి అందరికీ కూడా తెలియజేసి ఈ యొక్క కోటనందూరు మండలంలో ఏ గ్రామాలు అయితే ప్రభావం ఎక్కువ ఉందో ఆ గ్రామాలన్నీ కూడా మీరు తిరిగి వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేయాలనే ఉద్దేశం మీద చెప్పారు. చెప్పడంలో మన కోటనందూరు మండలంలో జగన్నాథపురం అయితేనేమి, కాకరపల్లి అయితేనేమి, కోటనందూరు అయితేనేమి బాగా ఎక్కువగా అల్లిపూడి కూడా ప్రభావం ఎక్కువ ఉంది కాబట్టి మా మండల నాయకులు అందరూ లా అండ్ ఆర్డర్ అందరూ కలిపి ఈ అల్లిపూడి రావడం, ఇక్కడ ఈ ఏర్లన్నీ కూడా మొత్తం అన్ని పరిశీలించడం, ఇక్కడ ఉన్న రైతులకి అదేవిధంగా మిగతా వారందరికీ కూడా తెలియజేసి మీరందరూ అలర్ట్గా ఉండాలి, ఈ 4 రోజులు కూడా ఈ మొంథా తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఉంటుందని తెలియజేయడం జరిగింది. ఈ విధంగా ప్రజలందరూ కూడా అప్రమత్తతో ఉండాలి. ఎప్పటికప్పుడు మన డిపార్ట్మెంట్, ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్ అలర్ట్గా ఉంటుంది. మీకు ఏమైనా కష్టం వచ్చినా ఏమొచ్చినా వచ్చినా డిపార్ట్మెంట్కి తెలియజేయాలి. అదేవిధంగా మా మండల నాయకులందరూ కూడా అలర్ట్గా ఉన్నాం. కాబట్టి ఏమైనప్పటికీ యనమల దివ్య గారు చాలా కృషితో ఏ ఒక్కరికి హాని కలగకూడదనే ఉద్దేశం మీద రామకృష్ణ గారు అయితే చాలా దీక్షతో ఉన్నారు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ప్రజలు ఉపయోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.